తెలంగాణ రాష్ట్రంలో గత 3 రోజులుగా స్టోన్ క్రషర్స్ మూతపడడంతో కంకర కష్టాలు మొదలయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం రాయల్టీని భారీగా పెంచడము, కొత్త నిబంధనల పేరుతో యజమానులు సమ్మెకు దిగడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. దీంతో బహిరంగ మార్కెట్లో కంకర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. మరోవైపు మైనింగ్ అధికారులు అడ్డగోలుగా తమపై దాడులు నిర్వహిస్తూ అనుమతులను రద్దు చేయడంతో పాటు భారీగా పెనాల్టీలు విధిస్తున్నట్లు క్రషర్ల యజమానులు వాపోతున్నారు. ఈ విషయంపై ఈరోజు మర్యాదపూర్వకంగా రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిశారు. దీనిపై సానుకూలంగా స్పందించిన ఆయన త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి దీనిపైన సానుకూల నిర్ణయం తీసుకుంటామని స్టోన్ క్రషర్ల యజమానులకు హామీ ఇచ్చారు.
అసోసియేషన్ వాళ్ళు, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు గత 5 రోజులుగా సమ్మె చేస్తూ, ముఖ్యంగా వాళ్ళ మెయిన్ డిమాండ్ పిట్ మెజర్మెంట్ ఆపి న్యాయం చేయాలని చెప్పి, దాని మీద ఎంతో మంది కార్మికులు ఆధారపడడం కాకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇటు కన్స్ట్రక్షన్ రంగంలో కానీ, ఇంకా రోడ్స్ R&B department మంత్రిగా రోడ్స్ కూడా ఈరోజు ఈ మధ్యనే దాదాపు 2000 కోట్ల రూపాయలు రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలోనే మన హైదరాబాద్ మరొక సూపర్ గేమ్ చేంజర్ గా రీజనల్ రింగ్ రోడ్ ఇక్కడ మించిన super game changer regional ring road రావాలని త్రిబుల్ ఆర్. అందుకనే క్రషర్ ఓనర్స్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ సమస్యని నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఎలక్షన్ కోడ్ జూన్ 3 తర్వాత దీని మీద ఒక మినిస్టర్స్ కమిటీ వేసి తప్పకుండా మీకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం, న్యాయం చేస్తామని కూడా హామీ ఇస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి విషయంలో కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఇవన్నీ ఇబ్బంది పెట్టాలని కాదు, మేము గతంలో మీకు పోయిన గవర్నమెంట్ మీకు ఓరల్ ఆర్డర్ అయ్యి మీరు చేసుకోండి పో అని చెప్పి నేను అప్పుడే ఆర్డర్ ఇచ్చుంటే ఈ ప్రాబ్లం లేకపోతుంది మీకు. అందుకని తప్పకుండా దీని మీద నేను ప్రత్యేక దృష్టి పెడతా. నేనే కాదు, మా సీనియర్ మంత్రులు అందరం కలిసి కూడా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తా. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతున్నా. మీ రిప్రజెంటేషన్ నా కవరింగ్ లెటర్తో పాటు నేను కూడా ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తాను దీన్ని పరిష్కారం చేయాలని. కానీ ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మీ స్ట్రైక్ లో మీ కోడ్ లో ఉన్నప్పుడు ఏ డిసిషన్ తీసుకున్నా అది ఎలక్షన్ రూల్స్ విరుద్ధం అవుతుంది. కాబట్టి తప్పకుండా జూన్ తర్వాత మిమ్మల్ని కూడా డెలిగేషన్ ని ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ ఇప్పిస్తా, మీరు కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేయండి. తప్పకుండా మీకు న్యాయం చేస్తానని ఒక రాష్ట్ర మంత్రిగా, అది కూడా R&B శాఖ మంత్రి అంటే నా రోడ్స్ కావాలన్నా కావాలని, మెటల్ కావాలన్నా నాకు మెటల్ ఉంటేనే రోడ్స్ వేయగలుగుతాం. 5 ఏళ్ళకెళ్ళి రోడ్స్ లేకుండా చాలా డ్యామేజ్ అయ్యి కాంట్రాక్టర్లకు పేమెంట్ రాకుండా సగంలో ఆగిపోయిన రోడ్ల పరిస్థితి ఉన్నది. దాన్ని నా మీద పూర్తి బాధ్యత ఉన్నది. తెలంగాణలో ఈరోజు యాక్సిడెంట్లు రాకుండా ఉండాలన్నా ఈరోజు రోడ్స్ మంచిగుంటేనే డెవలప్మెంట్ అనేది ఇంకా ఎక్కువ జరుగుతుంది. ఇండస్ట్రీస్ రావాలన్నా ఏది రావాలన్నా రోడ్స్ అనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలన్నదే నా ఉద్దేశం, మా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. తప్పకుండా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది, అర్బన్, సబర్బన్ అలాగే రూరల్ లాగా మూడు విభాగాలుగా విడదీసి తెలంగాణ అభివృద్ధి చేద్దామనే వారైతే లాజిస్టిక్ పార్కులు కానివ్వండి, ఫార్మాసిటీ కానివ్వండి, ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలో ప్లానింగ్ లో ఉన్నాం. అందుకని తప్పకుండా మీ సమస్యని ముఖ్యమంత్రి గారు తీసుకొని పరిష్కరిస్తానని మీకు హామీ ఇస్తున్నాం.
Thank you.